గంగల్లా దిగనంటే సింహమేరా.
ఏమైంది చెప్పు. అరే మామ ఏమైంది?
తాలు పెట్టి కదపనోడు, తాలు కొట్టి నిలిచెటోడు, భయమంటే ఎరుగని.
దోస్తులారా చెప్పాలి ఓరికి నా నా బాధ నాకు తెలుస్తలే. ఆ డకోడుతో బిడ్డే
గంగల్లా దిగనంటే సింహమేరా. శంకా
ఆరా ముక్కు గుద్దిట్రా. సిగ్గుశరం నా కానీ కాదా?
వీరన్న ఎందుకు వస్తలే?
రారా బాయ్.
స్కూల్ కాడికి ఎందుకు వచ్చేస్తలే?
అరే రే రే కుట్టేస్తారా నేను? ఆ డకోడుతో బిడ్డే.
అంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
అయితే మొత్తం వీడియో చేయడు, అన్ని చేయడు.
అరే తీరా లేడు అన్న అనుకుండు, తిడతాడు నన్ను. అన్న తిడతాడు.
జోరుగా వచ్చాడే జేమ్స్ బాండు.
ఓవర్ రా నువ్వైతే, ఓ అన్నం అనుకున్నాడా?
పులిలా వచ్చిన సూడు, గజగజలాడించేటి గనుడు.
దుబ్బుల రే దుబ్బుల జర్రా దుబ్బుల
అరే గంగు,
సోకుల సోగ్గాడు లవ్లీ పోరగా.
అరే గంగు, వీడియో చేయడానికి ఏం చేస్తున్నావు?
గంగల్లా దిగనంటే సింహమేరా. శంకా
చేయడానికి ఏం చేస్తున్నావురా?
నువ్వు వచ్చినావురా.
అరే వీడియో చేసేలావు ఎందుకు? దుబ్బరావా? సిగ్గుతనం లేదా?
తిడుతున్నావేమ్రా? ఏమైంది చెప్పు. అరే మామ ఏమైంది?
తాలు పెట్టి కదపనోడు, తాలు కొట్టి నిలిచెటోడు, భయమంటే ఎరుగని.
అరే నువ్వు వీడియో చేయడానికి క్లాసులో దుబ్బరావా?
నేను ఏమన్నా ఎందుకు వచ్చి ఓడి తెచ్చినరా ఇది?
ఓ నేను అసుకుతూ వచ్చిన రోజు కూడా తీసుకుంది.
మీ దోస్తాయి నువ్వు వీడికి వచ్చి కథలు పడుతున్నావా రా?
ఏంట్రా?
ఓడి తెచ్చినరా నిన్ను?
మా దోస్త్ గారు తెచ్చి రాగో బండి మీద ఆయనే.
నువ్వు చెప్పినావా రా తెమ్మని?
ఆయనే వచ్చింది.
ఇట్రా నువ్వు ఇట్రా.
ఏంట్రా అడ్డు?
ఏయ్ మీ ఇద్దరు దోస్తులారా? ఏయ్ ఆగురా.
రా.
రావట్టు.
అవురా వీడియోలో ఎందుకు వస్తలేవు నువ్వు?
ఆడొచ్చిండనా?
ఆగురా,
అరే వీడియో దగ్గర ఎందుకు వస్తున్నా?
ఎందుకు వస్తావు అంటే నీకు చెప్పాలా రా అన్నీ? ఏందిరా ఫస్ట్ ఇలా మాట్లాడు నువ్వు ఇట్రా.
ఇప్పుడే చెప్తున్నా, ఇది కొట్టేస్తాను ఇది.
అది మీ డాడీదే, మీ డాడీ ఇచ్చింది అది. ఇరవట్టు ఇప్పుడు ఇరవట్రా. ఏందిరా ఈ టైంలో వచ్చింది నువ్వు? ఇప్పుడే బయటకు వేసి వచ్చినారా ఇర్ఫాన్? నేను
అరే నువ్వు మంచున్నావురా, బాగా అవుతున్నావు.
ఎందుకు మంచి బక్క అయితే వాళ్ళ బక్క కానిక నీడు ఈ టైంలో అయింది స్కూల్ పోకుండా వీడికి ఎవడరా పట్టుకొచ్చింది?
ఆడే వచ్చిండు.
వాస్తవాలు
సీకుశరం నా కానీ కాదా?
వీడియోలోకి ఎందుకు వస్తలేవురా?
రారా బేపు సరే నేను మానేసిన మానేసిన.
ఎందుకు రావురా?
ఇగో నేను ఒక సిక్స్ డేస్ అయింది ఇమ్రాన్ గారు పోకుండా, ఎందుకంటే జర హెల్త్ కోసం కష్టపడుతున్నా. ఏడో తొంభై తొంభై ఎనిమిది కిలోలు ఉన్నా నేను. ఏం చెప్పాలో ఎవరికి, నా నా బాధ నాకు తెలుస్తలే. వీడు మంచిగా నేను కష్టపడుతుంటే ఇక వీడు వచ్చి ఈడు ఏం చేస్తున్నా అంటే ఒరిపిస్తుండు, నిద్రలో ఉన్న లేవట్టేసిండు.
నువ్వు
అరే ఇట్రా అరే ఫస్ట్ ఇట్రా. ఏది చెప్పు,
ఇదే డబ్బు మధ్య
ఏమైంది?
నువ్వు సతాయిస్తున్నావు.
నేనా ఒక చూసిర్రా, నేను గమ్మున వండుకుని ఆడు లేపిండా, లేకపోతే నేను ఆని సతాయిస్తున్నా, ఓడు వాడిని సతాయిస్తున్నా, నాకు అర్థమవుతుంది. నీకు ఓడి చెప్పిండ్రా దారి? నీకు మంచి వీడికి వచ్చి వండుకోరా రాత్రిలో పూట మంచిగా నిద్ర పడుతుంది అని చెప్పిన. రాడు వస్తావారా?
జోస్.
వీడియో ఎందుకు వస్తలే?
రాడ్రా బాయ్,
నువ్వేమంటున్నావు? ఎందుకు వస్తలేవు?
నాకు రాబోతే అయితే లేదు రా బాయ్. కొట్టకు కొట్టకుండా మాట్లాడానా నేను?
కొత్త కూరగాయకి ఎందుకు వచ్చేస్తలే?
అరే
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
మా డాడీ దగ్గర ఎందుకు వస్తలేవురా?
ఊకే కొట్టినావు అనుకో నేను కొరికేస్తా. చూసావా ఏంటే చూసావా?
చూస్తా
కొరకాలా కొరకాలా? మళ్ళీ ఓడికని గమ్మురా. మా పిల్ల ఫోన్ చేసింది వేడే. ఇక
నా ఓపెన్.
మాట్లాడతావా?
హలో హలో, ఉండు. లేడు లేడు
లేడని చెప్పు, లేడని చెప్పు, లేడని చెప్పు.
లేడు.
నువ్వెవరు నువ్వెవరు?
నువ్వెవరు? నేను మహేష్ బాబు,
అచ్చా
నాయుడు బాబు,
నాయుడు బాబు కాదు మహేష్ బాబు అంట.
మహేష్ బాబు.
ఈ అవలగాడు ఇంటికి వచ్చిండు.
అరే హలో కదా నేను
మళ్ళీ ఎవడరా నువ్వు?
హీరో.
ఆగుబాయ్ జర ఒక నిమిషం. హీరో నన్ను హీరో నేమో. రే రే కుట్టేస్తారా నేను? ఆ డకొడుతావు బిడ్డే,
దంగల్లా దిగనంటే సింహమేరా శంకాము.
ఎక్కువగా ఆపుతుంది, కొట్టేస్తా నేను. అరే చెప్తున్నాను కొట్టలేకు, అర్థమైందా? కొడకా కొట్టాలా కొట్టాలమా? ఆరా ముక్కు గుద్దిండ్రు.
అరే నా జుట్టురా, నిద్ర లేదురా పోయి అమ్మ.
నిద్ర లేదా నీకు?
పొద్దుగా నుంచి కాళ్ళు ఎంతో నొప్పులు వేస్తున్నాయి ఆడు. కానీ
స్కూప్స్
ఎప్పుడు నడవలే నేను. నేను ఇవాళ పదమూడు వేల అడుగులు నడిచిన పొద్దుగా లేచి, అంత కష్టపడుతున్నా పక్కకు. కానీ వీడేమో అలాడు ఇవాళ వచ్చి
ఏంట్రా
అరే నైమారు
ఏంద్రా ఏంద్రా
ఇల్లు నా కోసం చేసినావు?
నీకే నువ్వు ఎందుకు వస్తలేవు మళ్ళా? నువ్వు ఎందుకు వస్తలేవు? నేను కొట్టాలా? నేను కొట్టాలా?
అదే రాత్రికి తీసుకురావంటే తీసుకురావులే.
రాత్రి వేరే వాళ్ళు ఉంటారు కదరా మామ, ఫ్రెండ్స్ ఉంటారు కదరా అందరు,
సరే
మా ఫ్రెండ్స్ ఉంటారు కదా. నువ్వు వస్తావా మళ్ళీ ఇవాళ రాత్రి? ఏ ఇర్ఫాన్ నేను ఇద్దరం మీ అన్ని చేయడం అనుకుంటాం, ఏమంటావు? మరి మీ డాడీని అడుగుతాను.
మళ్ళీ ఫోన్ ఇయ్యాలి.
నేను ఎందుకు ఇస్తానా నీకు ఫోను? ఎవరితో మాట్లాడతావు?
పెట్టి
ఎవరితో?
ఫోన్ చూసుకుంటూ చూసుకో పనుకుంటా.
నిజంగా ఎవరితో మాట్లాడు?
నిజంగా
నిజంగా ప్రామిస్ అయ్యి.
ప్రామిస్.
ఈడు సుశీలతో మాట్లాడతాడు. అరే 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 ఎవర్రా?
పెట్టి
నేను చెప్తా చూడలేదు.
ఆచో ఆచో అలా ఫ్రెండ్ గారితో మాట్లాడుతున్నా అంట. సో గాయస్ ఇవాళ నుంచి నేను ఇర్ఫాన్ గాడు అయితే ఇన్నాం అనుకుంటాం అనుకున్నా బిడ్డ పక్క చూడు చూడు కొట్టనికి రాదు, ఏం రాదు. మళ్ళీ కొట్టరా బిడ్డ, కొట్టులో కొట్టు. ఆగో ఇప్పుడు ఒక గేమ్ ఆడతాం నేను ఇర్ఫాన్ గాడు. కూర్చోరా కూర్చోరా, ఇట్లా ఇట్లా నేను ఇట్లా కొట్టింది అనుకో నేను కొడతా సరేనా?
పులుసు పులుసు.
ఫస్ట్ నువ్వు కొట్టు
కొట్టు కొట్టు కొట్టు, ఏ కొట్టు కొట్టు కొట్టు, చెప్ప మీద కొట్టు, చెప్ప మీద.
కొట్టు కొట్టు. అప్పుడు నేను ఇప్పుడు నేను పెట్టు పెట్టు ఇట్లా అను ముఖం పట్టు ఇట్రా.
తీసే తీసే, నువ్వు తీసే.
ఇప్పుడు నేను ఆగు త్రీ. అరే నువ్వు డైరెక్ట్ కొడతా. ఆగు ఫస్ట్ ఇట్లా ఫస్ట్ ఇట్లా చెయ్యి తాకల మామ, నేను కొడతావు. రైట్ ఆగు, తాకిందా? కళ్ళు మూసుకోవాలా నేను కొడతావు.
ఇప్పుడు కొట్టు,
నువ్వు దీన్ని కొట్టు. తాకలే తాకలే తాకలే.
తాగకుండా అవుట్ అంతే.
ఏంది ఆడవా? అరే పట్టుకోరా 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 బిడ్డ పట్టుకోండి. కొడుకు ఎట్లా ఆడాడు వస్తుంది.
కాలికి తాకింది.
ఏందిరా? అరే అందరు లోపల రా, ఇట్లా దయ్యం ఉంటుంది. అలా అందరు అందరు కొట్టరు.
అవును అవును మర్చిపోయాను ఉన్నాడు.
అలా హలో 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 దేవుడు అలాగో దయ్యం వస్తుంది. అరే రా
డూరు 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 దయచేసి డూరు.
డోరీ.
బయట దగ్గర తీసి వెళ్ళిపోతాడు, బయట దగ్గర తీసి వెళ్ళిపోతాడు.
వచ్చా దయ్యం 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 వస్తుంది వస్తుంది వస్తుంది. రెండు నిమిషాలు దయ్యం వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇర్ఫాన్ వెనకాల చూడు.
ఇల్లు కట్టక ముందుకు ఇది మంచిగా లోపల ఏపీఎం ముందుకు వచ్చిండు ఒక రోజుగా. అప్పుడు ఏం చూపించలేనికి ఇప్పుడు ఏమేం చేసిన తెలుసులా? ఈ లైట్ పెట్టిస్తున్నా ఇంట్లోది కలర్ మారుతుంది ఇది.
వస్తుంది మారు.
ఇక్కడ నించో, అడొద్దు, నించో, వద్దు వద్దు వద్దురా, ఆగా.
మంచిగా వద్దు మంచిగా వద్దు. హాయ్
వాళ్ళ ఇంకోటి ఏయ్ ఇంకోటి వద్దు, ఇంకోటి. అరే ఇది ఎక్కడరా? ఇదా లైట్లు
నువ్వు మీద చూడు. అగ్గో
చూసినారా మామ మీద? ఇంకోటి గోవా బాల్కనీ చూస్తావా? గోవా బాల్కనీ మళ్ళీ పర్సన్ అవుతావు వద్దుది, మళ్ళీ పర్సన్ అవుతారు అంతా. సో గాయస్ ఇప్పుడైతే మనం ఇల్లు ఇల్లు ఒకసారి మళ్ళీ చూపిస్తా, అది ఒకసారి బయటికి లైట్లన్నీ.
చూసా అది చూసా
సో ఏంటంటే ఈ ఈ రూమ్ ఎందుకంటే జర స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది, అవి ఇవి ఆలోచించి జర దమా ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి రూమ్ పెట్టుకున్నా. ఎవరు ఉండరు ఇలా, నేను తప్ప. నేను ఎందుకుంటా అంటే జర మంచిగా వండుకోవచ్చు. అంటే ఏంటంటే కొన్ని రోజులకి నేను డైట్ చేస్తున్నా, అందుకే మీకు ఎక్కువ వీడియోలలో నేను కనిపిస్తలేను. బాల్కనీ డోర్ పెట్టే అది సముద్రం లోపల
చూపించు.
చూపిస్తా చూపిస్తా. కొన్ని రోజులకైనా నేను డైట్ చేస్తున్నా, అందుకే నేను వీడియోస్లలో ఏడా కనిపిస్తలేను. ఇంకోటి ఆ డైట్ వల్ల నాకు ఎక్కువ చేతన అయితే లేదు. సో ఇప్పుడే మన దేవుడికి తెలుసు, ఎందుకంటే కాళ్ళన్నీ నాకు పిక్కలు పట్టేసినాయి, అసలు నడవని కూడా అయితే లేదు. ఆ పొజిషన్లో నేను వండుకున్నా, లేకపోతే ఏ టైం కన్నా నేను వీడియోలు చేస్తా. ఈ మధ్య అన్న వాళ్ళతో ఫామ్ హౌస్ కూడా ఎక్కువ పోతలేను, అసలు ఎక్కువ టచ్లో కూడా లేను. ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినాక నేను మళ్ళీ పోదామని చూస్తాను. అందుకని చెప్పి నేను కొంచెం దూరం ఉన్నా.
దయ్యాసం దయ్యాసం
అట్లా అని చెప్పి లొల్లైంది వెళ్ళిపోయాడు వేరే పెట్టుకున్నాను కాదు, ఏదో కొంచెం జర బాడీ పని మీద బిజీ ఉన్నా. ఇది జర్ర అయిందనుకో మనం తక్కువ పోం దేనికి, అట్లా అట్లా తయారవుతాం మనం ఈసారి. ఏమంటావు దేవుడు?
అంటే గంగబాయి బోల్తా అంటారు అంతే.
ఎందుకంటే దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఒక పిల్ల నన్ను అన్నాను నువ్వు దెబ్బ ఉన్నావు అని, ఆ పిల్లకు మళ్ళీ సిక్స్ ప్యాక్స్ చేసి నేను చూపిస్తా. కొద్దిగా అన్నారా నాయన ఈ బీజియం లేగలరు దీని. సో అంతే. ఈ రూమ్ ఎందుకుందంటే ఇక నేను ఇర్ఫాన్ గారు మంచిగా ఇలా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఆడు వస్తలేడు. ఎవ్వరు ఆ లావర్స్ గాలతో తిరుగుతున్నాడు, లావర్స్ లావర్స్ గాలతో తిరుగుతున్నాడు. ఎవరితో తిరుగుతున్నారా?
నీతోనే.
అయ్యా అరే ఎందుకురా? సో అందుకే ఇక మనం ఏదున్నా డైట్ ఇలా అన్నీ ఉన్నాయి రూమ్లో. జరుగురా జరుగురా. ఇగో ఇవి మంచిగా నాలుగు, అరే చదువు మన పెట్టే ఈడ పడతాడే పెట్టేసి ఎట్లా రా పెట్టినావు. ఇవన్నీ నాలుగు కుర్చీలు ఎందుకు వేసినావు అంటే ఎవరైనా వస్తే నలుగురు మంచిగా పెద్ద పెద్దలు వస్తారు నగర, సీఎంస్ పిఎంస్ వీళ్ళంతా వస్తుంటారు. మనం మనం కూర్చొని మాట్లాడుతుంటాము. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఉంటాయి మెయిన్ మెయిన్ ఐటమ్స్.
స్టవ్ స్టవ్ ఎందుకు ఉంది? ఎలక్ట్రీషియన్ స్టవ్ ఇది చూడరా, చూసి నేర్చుకో.
అన్నం అన్నం తింటారు.
ఇది ఏ కూరగాయలు ఇలా చేస్తారు. ఈ ప్లేట్లు ఇదైతే తెలుసు మీకు. ఇలా మన సియా సీడ్స్ ఇవన్నీ వేసుకొని ఉంటారు చూసు చూడాలి, లోపల ఉంటాయి.
అందరు
ఏడు చూడు తాగుతూ ఇట్లా వేసుడు. అరే కొంచెం తాగరా, ఖుషి అవుతావు. ఇది చూడు ఏంద్రా, తా కొంచెం తాగు. అరే పురుగులారా, పురుగులు రా,
పుడుకుతోనే
ఈడు డేంజర్ గాడైపోయాడు. సో ఇట్లయితే మన జర్నీ నడుస్తుంది. నేను ఇన్ని రోజులు ఇమ్రాన్ గారికి పోలేక కాదు, పోక కాదు, జర్ర కొంచెం డైట్లు ఉన్నా అట్లా అని చెప్పి ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఇంకోటి ఈ రూమ్ ఎట్లుందో కూడా అది కామెడీ చేయరి. నేనైతే మంచిగానే ఉంది అనుకుంటా, ఎందుకంటే పీస్ఫుల్ పీస్ఫుల్ ఎంజాయ్ చేద్దామని చెప్పి నేను అందరికీ చాలా దూరం ఉన్నా. ఈ అలగాడు ఏదో బంజారాహిల్స్లో ఉన్నాడు చేస్తుండు, ఈ అటు ఇటు తిరుగుతుండు, అలా చూస్తుండు, ఇలా వస్తుండు. ఇంకో చిన్న టేక్ కాబట్టి మనము అరే వంశీ
చూసిన డైరెక్ట్ తీసిన.
అదా. సో గైస్ ఇంకో ఎన్నో వీడియోలు నేను చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు కాదు, ఒక త్రీ త్రీ మంత్స్ దాకా నేను వీడియోలు చేయొద్దు అనుకుంటున్నా. త్రీ మంత్స్ తర్వాత వీడియోలు చేసి అప్పటిదాకా కొంచెం నాకు సపోర్ట్ చేయరు, జర నాకు కూడా సాధన అయితే లేదు, కొంచెం నా బాధ అర్థం చేసుకొని అయితే మటుకు చేస్తారు. ఎప్పటికైనా బబ్బుతోటి చిన్న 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 బ్లాగ్స్ పెడతా. జిమ్ బ్లాగ్స్ కావాలంటే ఎప్పుడు కామెంట్ చేయండి, అవే పెడతా పక్కా. Okay right right bye bye.